Hello as friends, welcome back. So ఈ వీడియో కొద్దిగా మీకు హర్టింగ్గా అనిపించవచ్చు, బట్ ఎండ్ వరకు చూడండి, మీకు కొద్దిగా రియాలిటీ అర్థమవుతుంది అన్నమాట. Because I don't want to, అంటే నేనేదో మాయ మాటలు చెప్పేసో మభ్యపెట్టో స్టూడెంట్స్కి అలా మోసం చేసే అలవాటు అయితే మనకు లేదండి. ఓకేనా? ఏదైనా ఉంటే ఓపెన్గా ఫ్రాంక్గా ముఖం మీద చెప్పే టైపే, రైట్? సో ఈ వీడియో ఎండింగ్ వరకు కూడా చూడండి. సో ఫస్ట్ నేను దేని గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను అంటే నోటిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. సరే, ఫర్ ఎగ్జాంపుల్ అసలు సెప్టెంబర్లో నిజంగానే ఏపీపీఎస్సీ గ్రూప్ 1 నోటిఫికేషన్ ఉందా అని చాలామంది స్టూడెంట్స్లో సందేహం ఉంటుంది. సరే, మనము నోటిఫికేషన్ లేదనుకుందాం, ఓకేనా? నోటిఫికేషన్ లేదండి, సెప్టెంబర్లో నోటిఫికేషన్ లేదు, రైట్? ఇప్పుడు మీ ప్రిపరేషన్ ఆపేసుకుంటారా? అసలు మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టరా? అంటే మీరు నోటిఫికేషన్ కోసం చూస్తారు. ఇక్కడ సడన్గా గవర్నమెంట్ సెప్టెంబర్లో ఒకవేళ నోటిఫికేషన్ వర్స్ట్ కేసులో రిలీజ్ చేసింది అనుకుందాం, because మనకి డ్రాఫ్ట్లో 150 పోస్టులు ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. అండ్ రీసెంట్గా ఏపీపీఎస్సీలో కూడా నోటిఫికేషన్స్ గురించి టాక్ నడిచింది. And already ongoing 2023 notification end అవ్వడానికి దగ్గరకు వచ్చింది కాబట్టి గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ రావట్లేదని అనుకుందాం మనం. ఇంకా మీరు ప్రిపరేషన్ ఎప్పుడు మొదలు పెడతారు? చిన్నగా ఏంటంటే కొంతమంది ఎదవల గురించి మాట్లాడతానండి, అందరి గురించి కాదు. ఎదవలు ఏం చేస్తారంటే, నేను నోటిఫికేషన్ కోసం ఇంకా రాలేదు కదా, పొద్దున ఆడెవడో కమెంట్ పెట్టాడండి, వాడిని ఎదవనే అంటాను నేను, వాడు ఏమన్నా ఫీల్ అవ్వండి కానీ మాకు నోటిఫికేషన్ లేవు కదా, మేము అప్పుడే ఎందుకు ప్రిపేర్ అవ్వాలి, మీకే మీ కోచింగ్లు చెప్పేసుకుంటున్నారు, బ్యాచ్ 1లు బ్యాచ్ 2లు అని చెప్పేసి అంటున్నారు. సరే, ఓకే, ఒక్కొక్కటి డివైడ్ చేసి మాట్లాడదాం. నోటిఫికేషనే లేదు కదా అని చెప్పేసి ఇక్కడ నువ్వు ప్రిపేర్ అవ్వకుండా ఉంటావా? ఒకవేళ అంటే గవర్నమెంట్ నిన్ను ఏమన్నా ఫోర్స్ చేస్తుందా ఇక్కడ? ఇప్పుడు ఏపీ కానీ తెలంగాణ కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ రాయండి, మీరు గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయండి అని చెప్పేసి ఏపీ ఆర్ తెలంగాణ గవర్నమెంట్ మిమ్మల్ని ఫోర్స్ చేస్తుందండి ఇక్కడ? That is our individual decision, ఓకేనా? అంటే మీరు IT వైపు వెళ్తారో, మీరు బిజినెస్ పెట్టుకుంటారో, మీరు చాయ్ బండి పెట్టుకుంటారో, మీరు గవర్నమెంట్ జాబ్ రాసుకుంటారో, అది ఒక ఇండివిజువల్ డెసిషన్ అండి. Why should we blame government every time? ఇప్పుడు గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చే టైంకి ఇస్తూ వెళ్తుంది. సరే, గవర్నమెంట్ తరపు నుంచి జాబ్ క్యాలెండర్ లేదు, గవర్నమెంట్ మిస్టేక్ ఉంది అని అనుకుందాం. గవర్నమెంట్ మిస్టేక్ ఉంది, జాబ్ క్యాలెండర్ ఇచ్చుంటే దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళే ప్రిపేర్ అవుతారు, ఓకేనా? మరి ప్రిపేర్ అవ్వని వాళ్ళు కూడా ఇక్కడ కావాలని వచ్చి మనకి ఏం చేస్తారంటే లాస్ట్లో ఈ ధర్నాలకి చిన్నగా స్టూడెంట్స్ని మభ్య పెడుతూ ఉంటారు అనమాట. అంటే వీడు ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా ప్రిపేర్ అవ్వడు. అంటే కొంతమంది టైంపాస్ బ్యాచ్ ఉంటారండి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఈ యూట్యూబ్లో, ఈ టెలిగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే కమెంట్లు ఫ్రీగా వస్తాయి కదా అని చెప్పేసి అలా వదిలేస్తూ ఉంటారనమాట. మాకు నోటిఫికేషన్ లేదు, ఉంటేనే అంటే ఉంటే పొడి చేస్తావు నువ్వు, ఉన్నప్పుడు పొడవరు, మళ్ళీ లేనప్పుడు మళ్ళీ మాటలు. సరే అని చెప్పేసి ఇలాంటి వాడు ఏం చేస్తాడంటే నోటిఫికేషన్ వచ్చేదాకా వెయిట్ చేసి ఇంకా సార్ అప్పుడు రెడీ అవుతారనమాట. నోటిఫికేషన్ వచ్చింది, సరే ఒక 1 వీక్ అట్లా టైం పాస్ చేసి ఒక మంచి రోజు చూసి ముహూర్తం పెట్టుకొని ప్రిపేర్ అవుతాడు. ఈలోపు ప్రిలిమ్స్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడు, ఒక గ్రూప్ ఫామ్ చేస్తాడు అనమాట. అరే మనకి టైం సరిపోవట్లేదు కదా, మనం గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేద్దాం అని చెప్పేసి అంటే అసలు గవర్నమెంట్ నిన్ను ఎగ్జామ్కి అప్లై చేయమందా? అంటే నువ్వేదో వచ్చావు, నోటిఫికేషన్ వచ్చింది కదా టైం పాస్ చేద్దామని వచ్చావు అంటే ఇక్కడ నీ టైం తగ్గట్టుగా గవర్నమెంట్ యాక్ట్ చేయాలన్నమాట. ఇది నీకు టైం సరిపోలేదని మరి ముందు నుంచి ఏం బీగుతున్నారు నాకు అర్థం కాదు.
అంతే కదా! ఇప్పుడు ఒక నోటిఫికేషన్ వస్తుంది అని మనకు కొద్దిగా హింట్ ఉందనుకోండి. సరే నోటిఫికేషన్ రావట్లేదు అనుకున్నా గానీ దీంట్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి మీకు? ఇప్పుడు జాగ్రఫీ ఉంటది, పాలిటీ ఉంటది, హిస్టరీ ఉంటది, economy, science and technology etcetera. ఇవన్నీ కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కామనే. కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతారు. అది కూడా అన్ని కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి కామనే ఉంటది. మరి ఇవన్నీ కామన్‌గా ఉన్నాయని తెలిసినప్పుడు కూడా మనం ప్రిపేర్ అవ్వకపోవడం is completely our mistake అండి. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చాక చదవడము, అక్కడ మళ్ళీ టైం సరిపోలేదని చెప్పేసి మళ్ళీ రోడ్ల మీదకెక్కి ధర్నాలు చేయడం వల్ల ఇక్కడ సీరియస్ ఆస్పిరెంట్స్ నష్టపోతున్నారు. అంటే సీరియస్‌గా ముందు నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతిసారి వాళ్ళకి నష్టం జరుగుతుంది. మీరు ఆలోచించుకోండి. లాస్ట్ 2 నోటిఫికేషన్లు మీరు ఏపీ నుంచి ఒకసారి ఆలోచించుకోండి. అంటే నోటిఫికేషన్‌లో రోస్టర్‌లో మిస్టేక్స్ ఉండడం అవన్నీ పక్కన పెట్టండి. I am not talking about that. దాంట్లో మిస్టేక్స్ ఉంటే స్టూడెంట్స్ జెన్యూన్‌గా ఫైట్ చేశారు and we need to appreciate that. ఒకవేళ అలా గవర్నమెంట్ నోటిఫికేషన్స్‌లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే గవర్నమెంట్‌కి అగెయిన్స్ట్‌గా ఫైట్ చేయడం అనేది that is our right. కానీ అది ఎంతవరకు ఫైట్ చేయాలండి మనం? మన ప్రిపరేషన్ ఎక్కడా కూడా ఇబ్బంది అవ్వకోకుండా మనం ఫైట్ చేయాలన్నమాట. అంతేగాని మీరు ప్రిపరేషన్ మొత్తం పక్కన పెట్టేసి రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసుకుంటే ఇంకా మీరు ఎప్పుడు చదువుతారు? మీరు ఎప్పుడు బాగుపడతారు? ఇప్పుడు తెలంగాణలో లాస్ట్ అంటే మనకి ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా స్టూడెంట్స్ 100% ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. అండ్ ఈ టెలిగ్రామ్ ఛానల్లో స్క్రాప్ గాళ్ళందరూ కూడా అదే చెప్పారు, క్యాన్సిల్ అయిపోతుంది. ఆ యూట్యూబ్లో కొంతమంది మహానుభావులు కూడా అదే చెప్పారు, క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి. బట్ ఏమైందండి, ఎగ్జామ్ పెట్టారు, రిజల్ట్స్ ఇచ్చారు, ఇప్పుడు కోర్టు కేసెస్ నడుస్తున్నాయి, అవి పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఎవరైతే రోడ్లు ఎక్కారో వాళ్ళు ఎవరు ఆల్మోస్ట్ ఎవరు కూడా క్లియర్ చేయలేదండి. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే రోడ్లు ఎక్కి టైం పాస్ చేశారు. చదువుకునే కన్నింగ్ ఫెలోస్ ఉంటారు. ప్రిపరేషన్ అప్పుడు అబ్సల్యూట్లీ కన్నింగ్ మైండ్ సెట్ ఉండాలి మనం. We have to be cunning, మనం సెల్ఫిష్గా ఉండాలి. Because you're fighting for yourself. ఇక్కడ మీ కుటుంబం కోసం, మీకోసం చదువుతున్నారు ఇక్కడ. అంటే జాబ్ మీకే వస్తుంది కదా ఆబ్వియస్లీ. ఇలాంటి మంచి క్రీమ్ బ్యాచ్ అంతా నీట్గా ప్రిపేర్ అవుతూ కూర్చుంది. రోడ్లు ఎక్కే వాళ్ళు రోడ్లు ఎక్కి అందరి కోసం ఫైట్ చేద్దాం మనం అని చెప్పేసి ఫైట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇంకా అదే ఫైటింగ్లో ఉన్నారు. వీళ్ళు మాత్రం జాబులు కొట్టేసుకుంటూ వెళ్తున్నారు. ఎప్పుడు బాగుపడతారండి? ఇంకా గ్రో అప్. ఇంకెప్పుడు ఇదేనా, మాకు నోటిఫికేషన్ రావట్లేదు, ప్రిపేర్ అవ్వు నువ్వు. ప్రిపేర్ అయ్యి రెడీగా ఉంటే నోటిఫికేషన్ వచ్చాక డైరెక్ట్ రివిజన్ చేసుకోవచ్చు కదా. నేను రాదు, నేను ప్రిపేర్ అవ్వను, సింపుల్, చెప్పడానికి బాగుంటుంది. ఈవెన్ పేరెంట్స్ అడిగినా కానీ ఆ నోటిఫికేషన్లు ఏం లేవు మమ్మీ, నేను ప్రిపేర్ అవ్వను. ఎంత ఎంత సిల్లీగా ఉంటుందండి అది. మీరే ఆలోచించుకోండి. గవర్నమెంట్ ఎప్పుడు రిక్వెస్ట్ చేయట్లేదు మిమ్మల్ని, నోటిఫికేషన్స్ వస్తాయి అప్లై చేయండి అని చెప్పేసి మిమ్మల్ని ఎవరు అడుక్కోవట్లేదు అక్కడ గవర్నమెంట్. అది మీ ఇండివిజువల్ డెసిషన్, గుర్తుపెట్టుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ జాబ్స్కి రాయండి, but the deserving people will get the government job. ఓకేనా? అన్డిజర్వింగ్ పీపుల్ లేదా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసి టైం పాస్ చేసే స్క్రాప్ బ్యాచ్లకి రాదండి. ఓకేనా? 100% ఇలాంటి స్క్రాప్ వల్ల జెన్యూన్ స్టూడెంట్స్ నష్టపోతున్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకో విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నాను, నాకు టైం సరిపోలేదని చెప్పేసి కూడా లాస్ట్కి రోడ్ల మీదకి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నారు అంటే మీరు ఆల్రెడీ ఒక 50% సక్సెస్ఫుల్. ఓకేనా? మిమ్మల్ని ఎవరు ప్రిపేర్ అవ్వమన్నారు మరి?
అది మీ ఇంట్రెస్ట్. అది నేను జాబ్ చేసుకుంటున్నాను అని నాకు తెలుసు, నాకు ఒక నోటిఫికేషన్ వస్తుందని తెలుసు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలండి? ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ పెట్టుకోవాలి కదా. మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ పెట్టుకోకుండా అందరు స్టూడెంట్స్ లాగా నోటిఫికేషన్ వచ్చాక చదువుకుందాం అంటే ఎంతవరకు వర్కౌట్ అవుతుందండి? అది కంప్లీట్లీ మీ మిస్టేకే. అది that's 100% your mistake. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఒక పక్క జాబ్ మేనేజ్ చేయాలి. జాబ్ వచ్చిందంటే ఇళ్లలో పెళ్లి చేస్తారు, పెళ్లి చేస్తే రెస్పాన్సిబిలిటీస్, కిడ్స్ ఉంటారు, ఈ ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకోవాలి. చూసుకుంటూ మీరు నోటిఫికేషన్ వచ్చాక చదివితే మీకు ఎంత టైం ఉంటుంది అనుకుంటున్నారు? హార్డ్లీ రోజులో 1 అవర్ లేదా 2 అవర్స్ ఉంటుంది. మళ్ళీ అగైన్ గవర్నమెంట్ని మనం బ్లేమ్ చేయొచ్చు. సింపుల్గా రోడ్లు ఎక్కేసి నేను జాబ్ చేస్తున్నాను సార్, నాకు టైం లేదు అంటే ఎవడు ప్రిపేర్ అవ్వమన్నాడు? ప్రిపేర్ అవ్వద్దు కదా మరి. అలాంటప్పుడు నీకు తెలుసు నీకు టైం లేదని తెలుసు, లైఫ్ ఎంజాయ్ చేయి. ఉన్న జాబ్తో సాటిస్ఫై అవుతున్నావు అనుకుంటే ఎంజాయ్ చేయి. అంటే సాటిస్ఫై అవ్వట్లేదని తెలిసినప్పుడు ఏం చేయాలండి? మనకి ఇలాంటి హింట్స్ వచ్చినప్పుడు మనం అప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. నెవర్ బ్లేమ్ గవర్నమెంట్ అండి. ప్రతిసారి మనం గవర్నమెంట్ బ్లేమ్ చేస్తే మనకి ఏం రాదు. ఇక్కడ నష్టపోయేది మీరే. నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అయ్యేది మీరే, అక్కడ నష్టపోయేది మీరే, మళ్ళీ లాస్ట్కి మీరు ధర్నాలు చేసేది మీరే, అక్కడ కూడా నష్టపోయేది మీరే. ఇంకెంతకాలం ఇవే చేసుకుంటూ బతుకుతాం మనం? మీరే ఒకసారి ఆలోచించండి. And my words are absolutely hurting, I know, but అయినా ఇవన్నీ నేను మాట్లాడేవన్నీ కూడా వాస్తవాలండి. మీరే ఆలోచించుకోండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో రీసెంట్ టైమ్స్లో ఎంతమంది జాబ్స్ క్రాక్ చేశారు అండ్ వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారని అడగండి. అరే మీరు ఇట్లా మంచిగా రోడ్ల మీదకి వచ్చారా, ధర్నాలు చేసుకుంటూ టైంపాస్లు చేశారా అని చెప్పేసి అడిగితే వాడు అంటాడు, అవన్నీ నాకెందుకురా, మంచిగా నోటిఫికేషన్ వస్తుంది అన్నారు, నేను ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నాను, ఎగ్జామ్ వచ్చింది రాశాను, జాబ్ వచ్చింది అంటాడు. ఓకేనా? అంతేగాని నోటిఫికేషన్ వచ్చాక టైం పాస్ చేశారా మంచిగా, లాస్ట్లో ఏముందిలే గవర్నమెంట్ అడిగితే ప్రతిసారి అలవాటే కదా, గవర్నమెంట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తుంది, మళ్ళీ ఎక్స్టెండ్ చేసినా ఈ స్క్రాప్కి రాదు. 100% మనం చూసి చూస్తున్నామండి మేము గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ ఈ స్క్రాప్కి ఎప్పటికీ రాదు ఉద్యోగం. వాడు ఎప్పుడూ చదవడు, చదివేవాడిని చెడగొడదామని చూస్తారనమాట. ఓకేనా? Which is 100% మీ నుంచి బ్లండర్ అని చెప్పుకోవాలి. అండ్ ఒకటే రిక్వెస్ట్ అండి, ఆల్రెడీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎవరైనా ఉన్నారంటే you're already successful persons. మీకు ఇంకొక సక్సెస్ కావాలి అంటే the only way is to, అంటే మీ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ ప్రొబేషన్ అయిపోయింది అనుకోండి, ఏదైనా లాంగ్ లీవ్ పెట్టుకొని చదువుకోండి. లేదు నేను జాబ్ చేసుకుంటూనే చదవాలి, నా ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయనుకుంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి. బట్ మీరు కూడా మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ధర్నాలు చేస్తే ఇక్కడ మీకే లాస్ అవుతున్నారు. అంటే మీరు మళ్ళీ అటు జాబ్ జాయిన్ అవ్వలేరు, ఇటు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేరు ఈ యొక్క ధర్నాల్లో వీటిలో దిగితే, రైట్? సో వీటి గురించి ఒకసారి ఆలోచించుకోండి. నెక్స్ట్, ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పుడు మనం ఈ 20th నుంచి ఏపీపీఎస్సీ గ్రూప్ 1కి బ్యాచ్ 2 స్టార్ట్ చేస్తున్నామండి, మేము ఎందుకు ఆగాలండి? ఇప్పుడు సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, అంటే అందరూ కూడా అంతే ఉంటారా? నోటిఫికేషన్ రావట్లేదు ప్రిపేర్ అవ్వమని చెప్పేసి ఉంటారా? నోటిఫికేషన్లు వస్తాయని చెప్పాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కదా జాయిన్ అయ్యేది. మేము రిక్వెస్ట్ చేస్తున్నామా, ఫోర్స్ చేస్తున్నామా? అరే రండిరా మీరు మా కోచింగ్లోనే జాయిన్ అవ్వండి, ఇంకెక్కడ జాయిన్ అవ్వకండి. We never requested anyone. So this is our profession అండి. మేము ఎడ్యుకేషన్ అనే ఫీల్డ్ని, అంటే సర్వీస్ సెక్టర్ని మేము ఎంచుకున్నాం.
So we are doing the service. మా సర్వీసెస్ ఎవరికైనా నచ్చితే they'll join our coaching institution and we'll give them services. ఇప్పుడు ఇదే క్వశ్చన్ మీ పేరెంట్స్ని అడుగుతారా మీరు? మమ్మీ డాడీ మీరు జాబ్లు ఎందుకు చేస్తున్నారు, ఇంట్లో కూర్చోవచ్చు కదా అని అడుగుతారా? వాళ్ళు జాబ్ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. మేము కోచింగ్ ఇన్స్టిట్యూషన్ పెట్టి కోచింగ్ చెప్తున్నాము, మాకు డబ్బులు వస్తున్నాయి. What's wrong in that? This is our profession అండి. మా ప్రొఫెషన్ని మీ కమెంట్ల కోసం మేము మార్చుకోవాలా? ఎదవల్లా తయారయ్యారండి నిజం కొంతమంది. మీకే మీరు చెప్పేసుకుంటున్నారంటే చెప్తాము, నువ్వు చదవు, అది నీ బాధ కదా, అది నీ ప్రాబ్లం, నువ్వు చదవకపోవడం నీ ప్రాబ్లం. మేము కోచింగ్ చెప్పుకుంటూ వెళ్తాం. మంచిగా యూపీఎస్సీ టీం అంతా ఉంది మన దాంట్లో, ర్యాంకర్స్ ఉన్నారు, గ్రూప్ 1 ర్యాంకర్స్, యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేం పని పాట లేక అండి కోచింగ్, హై క్వాలిటీ కోచింగ్ ఇచ్చేది. మీరు బాగుపడడానికి కోచింగ్ ఇస్తున్నాము. మేము బాగుపడము అనుకుంటే అది ఎవరి మిస్టేక్? అది కంప్లీట్లీ your mistake. మా ప్రాసెస్ అయితే మేము ఇలా చెప్తూనే ఉంటామండి. బ్యాచ్ 2 కాదు, 10 బ్యాచ్లన్నా మేము లాంచ్ చేస్తాం. వినే స్టూడెంట్స్, సీరియస్ స్టూడెంట్స్ ఉన్నారు అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి సక్సెస్ రావాలి అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ప్రిపేర్ అవుతూ ఉంటారు నోటిఫికేషన్ రాకముందే. అంతేగాని నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అయ్యి మాకు టైం సరిపోవట్లేదు, మేము ధర్నాలు చేస్తాము అనే స్క్రాప్ అందరూ ఉండరు, గుర్తుపెట్టుకోండి. అలాంటి స్క్రాప్ ప్రిపేర్ అయ్యే దాంట్లో ఒక 10% ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ మంచిగా చదువుకునే వాళ్ళండి. ఈ స్క్రాప్ ఏం చేస్తుందంటే ఇంకొక 30%ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనమాట. సింపుల్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఈ 30% ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఈ ట్రాప్లో పడతారు. మొన్న నాకు తెలిసిన వాళ్ళండి, లిటరల్లీ ఏపీపీఎస్సీ గ్రూప్ 2 మెయిన్స్కి నేను మొత్తుకున్నా, అరే బాబు మీరు అలాంటి ధర్నాలు ఆల్రెడీ తెలంగాణలో మేము చూసి చూసున్నాము, ఆ ట్రాప్లో పడకండి, ఎగ్జామ్ పెడితే మీరు ఏం చేస్తారు అని మనం వీడియోలు చేస్తే జనాలు తిట్టుకున్నారు. అందరూ ఎగ్జామ్ క్యాన్సిల్ అవ్వాలి అనుకుంటే మీరు ఎగ్జామ్ జరుగుతుంది అంటారేంటి అంటే నిజం చెప్తే మీకు నచ్చదు. నిజం చెప్పాము అంటే జనాలకు నచ్చదు అనమాట. ఎందుకంటే ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో మనం స్టూడెంట్స్కి అగేన్స్ట్గా ఉన్నాం అనుకుంటారు. మనం ఎప్పుడూ కూడా మీ యొక్క ప్రాసెస్కి అగేన్స్ట్గా లేమండి. మీరు ధర్నా చేయండి, ఎంతవరకు మీ ప్రిపరేషన్ కొనసాగించుకుంటూ ఒక 1 అవర్ వెళ్ళండి లేదా 2 అవర్స్ వెళ్ళండి, మళ్ళీ వచ్చి మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి అంటే నచ్చలే, క్యాన్సిల్ అయ్యే నోటిఫికేషన్కి మీరు ప్రిపేర్ అవ్వమంటారు అంటే అక్కడ నష్టపోయింది ఎవరండి? లాస్ట్కి ప్రాసెస్ అవుతూనే ఉంది కదా, ఇక్కడ నష్టపోయింది ఎవరు? అలా మళ్ళీ తర్వాత ఫోన్లు వచ్చినాయి అనమాట మనకి, సార్ అప్పుడు మీరు చెప్పినప్పుడు కూడా మేము వినలేదు సార్, కంప్లీట్లీ మా మిస్టేకే సార్ అని చెప్పేసి అన్నారు. అలాంటి పనులు చేయకండి దయచేసి. Don't blame the government every time. ఏదైనా మిస్టేక్ ఉంది అంటే జుడిషియరీ is there. Students మనకి ఆబ్వియస్లీ అడ్వకేట్లను అప్రోచ్ అవుతారు, ఏదైనా మిస్టేక్ ఉంది అనుకుంటే they fight against you. అంటే మిమ్మల్ని రిప్రజెంట్ చేయడానికి ఇక్కడ అడ్వకేట్లు ఉన్నారు కదా, అగైన్ why you, మీరెందుకు ఇక్కడ మీ టైం వేస్ట్ చేసుకోవాలి? మీరు సెల్ఫిష్గా ఉండాలండి ప్రిపరేషన్ టైంలో. ఇంకా ప్రతిసారి టైం వేస్ట్, ప్రతిసారి నోటిఫికేషన్ రాలేదు, ఇదే దందా. కామన్గా ఉంటాయండి అన్ని సబ్జెక్టులు, geography, polity, history, economy, science and tech, current affairs, what not, అన్ని కామన్ సబ్జెక్ట్సే. బేస్డ్ ఆన్ the examination మనకి లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అంతే, అందరికీ తెలిసిందే ఇది. కానీ ఎవరికి మూమెంట్ రాదు. నేను ప్రిపేర్ అవ్వను, నోటిఫికేషన్ రావాలి, ప్రిపేర్ అవ్వాలి, రావాలి, ప్రిపేర్ అవ్వాలి, గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలి. లాస్ట్కి ఇక్కడ మళ్ళీ అడుక్కు తినేది మనమే.
మళ్ళీ మనకు జాబ్లు ఉండవు కదా, మళ్ళీ రోడ్ల మీదకి ఎక్కి మళ్ళీ అడుక్కు తినాలి. అరే మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయో, లాస్ట్ టైం నేను అనవసరంగా మిస్టేక్ చేశారా అంటారు, మళ్ళీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తారు. గ్రో అప్, మనం చేసేది ఏం లేదు. బట్ ఒకటే చెప్తున్నానండి, యాజ్ ఎ బ్రదర్గా I don't want to, అంటే మిమ్మల్ని ఈ మోసపూరిత మాటలు చెప్పి ఈ వెన్నబూసి చెప్పే మాటలు నా వల్ల కాదండి. I will hurt people by telling the truth, ఓకేనా? రాదర్ దాన్ మిమ్మల్ని ఒక కంఫర్ట్ జోన్లోకి తీసుకెళ్ళి గాల్లోకి లేపడం నా వల్ల కాదు. ఉన్నది వాస్తవం చెప్తాను, మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి, లేదు అనుకుంటే మన ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, నష్టమేం లేదు, ఓకేనా? డిజర్వింగ్ పీపుల్ will stay అని నేను ఎప్పుడు బిలీవ్ చేస్తూ ఉంటాను. And I am a successful person అండి, ఓకేనా? నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని, ఓకేనా? సో నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్. నేనేం చేశాను, మంచిగా యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు, మెయిన్స్ రాసిన వాళ్ళు, ర్యాంకర్స్ని ఇలా గ్యాదర్ చేసుకొని, చాలామంది స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు, అఫోర్డబుల్గా మనం వాళ్ళకి ఏమైనా కోచింగ్ లాంటివి ప్లాన్ చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. నా జర్నీ సక్సెస్ఫుల్గానే వెళ్తుంది. I never failed in this coaching industry, because ఒక్క స్టూడెంట్ కూడా మన దగ్గర కోచింగ్ తీసుకున్న తర్వాత వెనకాలకి వెళ్ళిన వాళ్ళు లేరండి. అండ్ ఒక్కళ్ళు కూడా మనకి నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు లేరు. అరే ఇక్కడ కోచింగ్ తీసుకున్నందుకు నేను నష్టపోయా అని చెప్పేసి ఎవరూ చెప్పలేదు. అంటే it means that we're going in a successful path, ఓకేనా? In the same way if you believe in yourself, డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది, okay? And if you believe VIPS academy, మేము మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడు కూడా మేము కిందికి లాగమండి, ఓకేనా? డెఫినెట్గా మీరు ఇచ్చే ప్రతి రూపీకి ఈక్వల్ అమౌంట్ ఆఫ్ సర్వీస్ కన్నా ఎక్కువే ప్రొవైడ్ చేస్తాం, కానీ తక్కువ ప్రొవైడ్ చేయరు, ఓకేనా? Trust yourself, trust VIPS academy. Thank you, have a great day. Jai Hind.